హాయ్ అందరికీ, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే Bajaj జూసర్ గురించి అయితే మనము ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందామండి. నేనైతే ఇదే అమెజాన్ నుంచి అయితే ఆర్డర్ పెట్టానండి. ఇది యూజ్ అవుతుందా లేదా అనేసి ఫుల్ డీటెయిల్స్ అయితే యూజ్ అవుతున్న వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇదైతే నాకు అమెజాన్లో ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడిందండి. ఇది తీసుకోవడం వల్ల మనము ఇంట్లోనే ఫ్రెష్ జ్యూస్ అయితే మనము రెడీ చేసుకోవచ్చు. ఎలా యూజ్ చేయాలి, ఏంటి, ఎలా క్లీనింగ్ చేయాలి అన్నీ అయితే నేను డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఒక మగ్ అనేది ఇచ్చారండి. ఇది ఇక్కడ జ్యూస్ వేసిన తర్వాత వచ్చేదానికి ఇక్కడైతే ప్లేస్ చేయాలి. ఇదంటే జ్యూస్ పట్టుకోవడానికి ఇక్కడైతే వేసుకోవాలండి. ఇక్కడ మనకి జ్యూస్ వేస్టేజ్ అయితే ఇక్కడ పడుతుంది, జ్యూస్ అయితే ఇక్కడ పడుతుంది. మనకి ఇక్కడ ఆన్ ఆఫ్ బటన్ కూడా ఇచ్చారు. ఇప్పుడైతే నేను మీ ముందే జ్యూస్ అయితే వేసి చూపిస్తానండి. వెజిటబుల్స్, ఫ్రూట్స్ అయితే నేను కట్ చేసి పెట్టేసుకున్నానండి. ఇవి ఎలా వేయాలి ఏంటి అనేసి మొత్తం చూద్దాము. ఈ ఫ్రూట్స్ ఇవనేసి మనకి బాగా ఫ్రెష్గా అయితే ఉండాలండి. ఫ్రెష్గా ఉన్నప్పుడే మనకి జ్యూస్ కూడా చాలా వస్తుంది. కొంచెం వాడిపోయినట్టు ఎండిపోయినట్లు ఫ్రూట్స్ అలా ఉంటే మనకి జ్యూస్ ఎక్కువ అయితే రాదండి. నేను మీ ముందే అయితే వేసి చూపిస్తున్నాను. నేను క్యారెట్, బీట్రూట్, యాపిల్, టొమాటో, కీరా అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను. వీటితో అయితే మనము జ్యూస్ చేద్దాము. స్విచ్ ఆన్ చేస్తే ఇక్కడైతే మనకి ఆన్ అయినట్టు బ్లూ కలర్ అయితే లైట్ అయితే వెలుగుతూ ఉంది. ఫస్ట్ నేను క్యారెట్ అయితే వేస్తున్నాను. ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఏవైనా కట్ చేసే వేసుకోవాలండి. అలానే అయితే వేయకూడదు. అలానే వేస్తే లోపలైతే ఇరుక్కుంటుంది. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. చూసారు కదా, మనకి జ్యూస్ అయితే ఎంత బాగా చక్కగా ఈ జగ్గులో అయితే పడుతుందో. అంతే అండి, ఒక రెండే రెండు నిమిషాల్లో మనకైతే ఫ్రెష్ జ్యూస్ అయితే రెడీ. అయితే ఫ్రెష్ జ్యూస్ అండి.
చూసారు కదా ఫ్రెష్గా అయితే ఎంత జ్యూస్ అయితే వచ్చిందో. అదే మనకు బయట అయితే కొద్దిగా ఫ్రూట్స్ కొద్దిగా ఫ్రూట్స్ వెజిటబుల్స్ వేసి ఐస్ క్యూబ్స్ వేసి ఇస్తారండి ఫ్రెష్ జ్యూస్ అని. కానీ ఇలా మనం ఇంట్లోనే ఒక జ్యూసర్ అయితే తీసుకొని చేసుకున్నామంటే ఫ్రెష్ జ్యూస్ అయితే మనం చేసుకొని తాగొచ్చండి. డైలీ కొద్దిగా నిమ్మకాయ పిండుకొని తాగితే చాలా హెల్దీ అండి ఈ జ్యూస్. మీరు కూడా ఖచ్చితంగా ఈ జ్యూసర్ అయితే తీసుకొని ట్రై చేయండి. దీన్ని ఇప్పుడు దీనికి క్లీనింగ్ ప్రాసెస్ ఎలానో మనమైతే చూసేద్దాము. ఆల్రెడీ నేనైతే ఈ మగ్గ అయితే పక్కకు తీసేసాను. ఇది కూడా క్లీన్ చేసుకోవాలి. ఇది ఈ స్టాండ్ అనేది పైకి ఉంటేనే అండి మనకు అయితే జ్యూస్ అయితే అయ్యేది, కిందకుంటే జ్యూస్ అవ్వదు. ఇప్పుడు మనం ఇది ఓపెన్ చేయాలంటే ఇది కిందకి పెట్టేసి ఇవన్నీ మనం ఓపెన్ చేసేవన్నీ క్లీన్ క్లీనింగ్ చేసుకునేవండి మనము. చూసారు కదా మనకు పుప్పి పిండినా కూడా ఒక చుక్క కూడా జ్యూస్ రాదండి. అంత నీట్గా అయితే మనకు ఇది జ్యూస్ రెడీ చేస్తుందండి. ఈ పిప్పిలో మనకి పిండినా కూడా ఒక్క చుక్క కూడా రాదండి. అంత నీట్గా అయితే జ్యూస్ అవుతుంది. ఇదైతే జ్యూస్ని ఫిల్టర్ చేసేదండి. పిప్పి అంతా ఈ వేస్టేజ్ దాంట్లో పడుతుంది. జ్యూస్ ఇక్కడ నుంచి అయితే మనకు మగ్గులోకి అయితే వస్తుంది. ఇవన్నీ మనమైతే క్లీన్ చేసుకోవాలి నెక్స్ట్ టైం మళ్ళీ జ్యూస్ వేసుకోవడానికి. ఇదిగోండి చూసారు కదా పిప్పి అంతా దీంట్లో అయితే పడిపోయింది. అంత పిప్పి పిప్పి ఎంత పొడి పొడిగా క్యారెట్ బీట్రూట్ అయితే ఎంత పొడి పొడిగా అయితే ఉందో మీరే చూడండి. మీకు కూడా ఖచ్చితంగా ఈ జ్యూసర్ యూజ్ఫుల్ అనిపిస్తే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి ఈ వీడియో అయితే వెళ్తుంది. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.